హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే snacks recipe veg bread sandwich ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం క్యారెట్, ఆనియను, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ముందుగా ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇవన్నీ ఒక పెద్ద టమాటా కూడా సన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు, మా రెసిపీస్ని ఫాలో అయ్యేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యారెట్, ఆనియను, క్యాప్సికమ్ అన్నీ అందులో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా అందులో వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వద్దండి, ఇవి మామూలుగా ఫ్రై అవ్వనివ్వాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి ఇవి. ఇది బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చూసిన ప్రతి ఒక్కరూ మా ఛా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఈ విధంగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా అనేది కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే టమాటా మెత్తబడిపోతుంది. ఇవి ఏమైనా చిన్న చిన్న పార్టీలలో కూడా చాలా తొందరగా చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ. ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అర స్పూను కారం వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసినాక ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి మా రెసిపీస్ని షేర్ చేయండి.
చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా రెసిపీస్ ఫాలో అయ్యేవాళ్ళు. కొంచెం టమాటా సాస్ వేసుకున్నాను అనమాట, ఒక స్పూన్ అంత. టమాటా సాస్ అయినా టమాటా కెచప్ అయినా వేసుకున్నా బా మంచిగా ఉంటుంది టేస్ట్. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ విధంగా చేసుకొని వెజ్ శాండ్విచ్ తినచ్చు. బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా పిల్లలకైనా ఇంట్లో వాళ్ళకైనా కూడా ఇలా చేసి తొందరగా పెట్టేయచ్చు అనమాట, టైం లేనప్పుడు. ఇప్పుడు బ్రెడ్కి బటర్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బటర్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న బ్రెడ్ మీద మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న స్టఫింగ్ అనేది బ్రెడ్ మీద పెట్టుకోవాలి. మనం బటర్ రాసిన బ్రెడ్కే మనం స్టఫింగ్ పెట్టాలన్నమాట. ఇంకొక బ్రెడ్ బటర్ రాయకుండా ఈ విధంగా మామూలుగా ఉన్న బ్రెడ్ పెట్టుకోవాలి దానికి పైన. ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవచ్చు. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చండి. ఈ విధంగా బ్రెడ్ నేను ముగ్గురికి చేశాను అనమాట. అదే ఆరు బ్రెడ్లు తీసుకున్నాను. ఆరు బ్రెడ్లలో మూడింటికి బటర్ పెట్టాను. అది ఒక సైడే బటర్ పెట్టాలి. ఈ విధంగా వన్ సైడే పెట్టుకోవాలి. మనం బటర్ పెట్టిన సైడే మనం స్టఫింగ్ అనేది పెట్టాలన్నమాట. ఇదే విధంగా సేమ్ బంగాళాదుంపతో కానీ చికెన్తో కానీ కూడా ఇదే విధంగా స్టఫింగ్ చేసుకొని మనం ఇలా బ్రెడ్ మధ్య పెట్టేసి శాండ్విచ్ లాగా చేసుకోవచ్చు. దీనికి ఓవెన్ ఏం అవసరం లేదు. దోశ పెనం ఉంటుంది కదా, దోశ పెనం మీద పెట్టేసి మనం అటు ఇటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకొని దోశ పెనం పెట్టేసి కొంచెం హీట్ అయినాక కొంచెం బటర్ తీసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా దోశ పెనం మీద కొంచెం బటర్ వేసుకున్న తర్వాత మనం స్టఫింగ్ పెట్టుకున్న బ్రెడ్ని దీనిపైన పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు. బ్రెడ్ అనేది చాలా తొందరగా మా ఫ్రై అవుతుంది కాబట్టి హైలో పెట్టుకుంటే మాడిపోతుంది అనమాట.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బ్రెడ్ పెట్టిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలలోనే ఫ్రై అయిపోతుంది. కొంచెం లైట్గా ఈ విధంగా కలుపుతూ కదపాలన్నమాట. ఈ విధంగా తిప్పుతూ ఉంటే అది సమానంగా ఫ్రై అవుతుందన్నమాట. ఈక్వల్గా తొందరగా ఫ్రై అయిపోతుంది. అలానే ఉంచకండి, మాడిపోతుంది లేకపోతే. ఇంకో ఇంకొక వైపు కూడా తిప్పేసుకొని ఇంకొక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను మా ఇంట్లో మా పిల్లలిద్దరికి, మా మా సార్కి చేశానన్నమాట, ముగ్గురికి. అందుకే సిక్స్ తీసుకున్నాను బ్రెడ్ స్లైసెస్. ఈ విధంగా ముగ్గురికి చేసి పక్కన పెట్టేశానండి. మా వాళ్ళు టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు. మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుందండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలకు కానీ మా వీడియోస్ మీకు నచ్చితే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి.